Hi hello welcome back to my channel. ఈరోజు మా ఇంట్లోకి పాము వచ్చిందండి. అవును, మీరు వింటుంది నిజమేనండి. ఈరోజు మా ఇంట్లోకి పాము వచ్చింది. చూసారు కదా, ఇంటి లోపల ఈ పూల మొక్కలు ఉన్నాయి. నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చాలా వీడియోస్లో పెట్టానండి ఈ మొక్కలు. చూడండి, చెట్ల నిండా అయితే పూలు అయితే ఉండడం జరిగింది. ఈ మొక్కల్లోకి ఎలాగ వచ్చిందో తెలియదు, ఎప్పుడు వచ్చిందో తెలియదండి. ఒక పాము అయితే వచ్చేసి ఈ మొక్కల్లో పడుకుందండి. ఆ పాముని ఎలా పట్టుకున్నారు ఏంటి మీరు చూడండి ఈ వీడియోలో. మేము ఏమీ కప్పలు వస్తున్నాయని చెప్పేసి రాకుండా గేటుకు కూడా లోపల నుంచి మెస్ అది కొట్టించేసి మా కుక్కపిల్ల కోసం కొద్దిగా అది షీట్ కట్ చేయించేసి అక్కడ ఇనపై పెట్టామండి. అయినా కానీ అది ఎలాగొచ్చిందో ఏ టైంలో వచ్చిందో తెలీదు. మంచిగా కప్పను పట్టుకొని పడుకుందండి. మా వాళ్ళు చూసి దాన్ని కొట్టడం అయితే జరిగింది. మా సార్ మార్నింగ్ చూసారనమాట. ఎర్లీ మార్నింగ్ మొహం కడుక్కునేటప్పుడు చూసారు. నేను వంటగదిలో ఉన్నా. పాము అంటంతోనే నాకు భయం వేసిందండి. ఎందుకంటే మార్నింగే లేచి నేను చెట్ల దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ గేటు తాళం తీసేసి లోపలికి కుక్క పిల్లని తీసుకొని వచ్చేసాను. చూడండి ఎలాగో కొడుతున్నారు ఏంటి అన్నది.
ఇటు నుంచి అంటే అటు వస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది. మీరు అటు- అక్కడ వస్తానండి. ఇక్కడ ఇక్కడ ఉంది బాగా.
అటు అటు ఎదురు రాని ఖాళీ ఉంటుంది.
నేను అట్ట నేను విడిగా ఉంటే ఒక్కడనే కొడతా, మరి ఈడ ఒక్కడేగా.
నేను అక్కడ అటు ఒకటి ఇటు ఒకటి వస్తుంటే.
అటు ఒకటి ఇటు ఒకటి ఉంటే.
చూసారు కదండి, ఈ పామునైతే పట్టుకొని చంపడం జరిగింది. ఈరోజు మా గార్డెన్లో అమర్లిల్లీ పువ్వు అయితే చూడండి ఎంత అందంగా పూసిందో. కలర్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అలానే లోపల వైపు మొక్కలకి మేము కొంచెం ప్లేస్ వదులుకున్నామండి. బయట వైపు కూడా చూడండి, ఇలా క్రిస్టమస్ ట్రీ, గన్నేరు మొక్కలు ఒకవైపు, మందారాలు, అలానే బంతులు, పట్నం బంతి, కాస్మోస్, ఇలా ఒక నాలుగైదు రకాలు ఇలాగ మంచిగా పూస్తే బాగుంటుందని వేయడం జరిగింది.
పాము అయితే లోపలికి ఎలాగొచ్చిందో తెలియదండి. కాకపోతే మొక్కలు పెంచుకునే ప్రతి ఒక్కరు కూడా చెట్లల్లోకి వెళ్ళేటప్పుడు దయచేసి కింద చూసుకొని వెళ్తారని నా అభిప్రాయము. ఎందుకంటే నేను ఈరోజు చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.